Hello friends, welcome to our channel. Friends, ఇవాళ వీడియోలో EPFO ఖాతాదారులకైతే ఒక బిగ్ అలర్ట్. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోండి, వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉద్యోగులకు బిగ్ అలర్ట్, కొత్త కంపెనీ మారిన తర్వాత ఇలా చేయకపోతే లక్షల్లో నష్టం అనేది వస్తుంది. ఉద్యోగులకు రిటైర్మెంట్ ప్లానింగ్లో ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ అనేది కీలక పాత్ర. ఈ స్కీమ్ ట్యాక్స్ బెనిఫిట్స్తో పాటు అట్రాక్టివ్ ఇంట్రెస్ట్ రేట్ను అందిస్తుంది. రిటైర్మెంట్ తర్వాత అవసరాల కోసం సేవింగ్స్ను పెంచుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అయితే చెప్పుకోవచ్చు. అయితే జాబ్ చేంజ్ అయినప్పుడు పాత ఈపీఎఫ్ అకౌంట్ను కొత్త కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయకుండా చాలామంది అయితే నెగ్లెక్ట్ చేస్తుంటారు ఫ్రెండ్స్. అయితే లేదా పాత అకౌంట్లో ఇంట్రెస్ట్ వస్తుందని అనుకుంటారు. దీంట్లో వాస్తవం ఎంత, అసలు ట్రాన్స్ఫర్ చేయకపోతే ఏమైనా నష్టం ఉంటుందా అంటే అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంట్రెస్ట్పై లిమిట్, జాబ్ మారిన తర్వాత 3 సంవత్సరాల వరకు అయితే ఈపీఎఫ్ అకౌంట్లో వడ్డీ డిపాజిట్ అవుతుంది. రూల్స్ ప్రకారం అయితే ఆ తర్వాత అకౌంట్ ఇనాపరేటివ్ అయిపోతుంది, ఇంట్రెస్ట్ ఆగిపోతుంది. సో అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే 2021లో జాబు మారిన వ్యక్తి 2024 నాటికి ఇంట్రెస్ట్ ప్రయోజనాన్ని అంతడు కోల్పోవాల్సి వస్తుంది. ఇది కాంపౌండింగ్ బెనిఫిట్స్ను తగ్గిస్తుంది. ఫలితంగా రిటైర్మెంట్ కార్పస్ తగ్గిపోతుంది. ఈపీఎఫ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది 2024-25లో మీకు తెలిసే ఉంటుంది, 8.25%గా ఉంది ఇంట్రెస్ట్ రేటు. ఇది ఇతర సేవింగ్స్ స్కీముల కంటే ఎక్కువనే ఫ్రెండ్స్. అందుకే ట్రాన్స్ఫర్ను ఆలస్యం చేయడం వల్ల ఆర్థికంగా అయితే నష్టపోతారు. ట్రాన్స్ఫర్ అనేది ఎలా చేయాలంటే EPFO మెంబర్ సేవా పోర్టల్ ద్వారా అయితే మీకు తెలిసే ఉంటుంది, ఈపీఎఫ్ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఫారం 13 ఆన్లైన్లో సబ్మిట్ చేసి ఈ ప్రాసెస్ అనేది ఈజీగా పూర్తి చేసుకోవచ్చు. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ UAN ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఆధార్ పాన్ అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. 2025 నుంచి ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ అనేది అమల్లోకి వచ్చింది. కానీ డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ఇది పనిచేయదు ఫ్రెండ్స్. ఈ స్టెప్లు ఫాలో అవ్వడం వల్ల అకౌంట్ కంటిన్యూ అయితే అయిపోతుంది, ఇంట్రెస్ట్ కోల్పోయే రిస్క్ అనేది తగ్గుతుంది అన్నమాట. పాత అకౌంట్ ఇనాపరేటివ్ అయిన తర్వాత కొత్త కంపెనీ కాంట్రిబ్యూషన్స్ కొత్త అకౌంట్లో డిపాజిట్ అవుతాయి. కానీ దీనివల్ల తక్కువ మొత్తంపై ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో ఎగ్జాంపుల్ 5 lakhs పాత అకౌంట్ 3 సంవత్సరాల తర్వాత ఇంట్రెస్ట్ కోల్పోతే కాంపౌండింగ్ లేకపోవడం వల్ల 1.5 లక్షల వరకు అయితే నష్టం అయితే జరగవచ్చు. KYC update లేకపోతే విత్డ్రా ప్రాసెస్ అంటే సరిగా క్లిష్టంగానైతే మారుతుంది. సో EPFO data ప్రకారం అయితే 2024లో 1.2 కోట్ల అకౌంట్లు అయితే ఇనాపరేటివ్గా అయితే మారిపోయాయి ఫ్రెండ్స్.
రెగ్యులర్గా అయితే మనం బ్యాలెన్స్ అనేది పాస్బుక్ ద్వారా అయితే చెక్ చేసుకోవాలి. సో జాబ్ మారిన వెంటనే ట్రాన్స్ఫర్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం బెటర్. మధ్య మధ్యలో అనవసరంగా విత్డ్రా చేయకపోవడం అనేది ఇంకా బెటర్. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ కాంపౌండింగ్ను దెబ్బతీస్తుంది. ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్స్పై సెక్షన్ 80C కింద 1.5 లక్షల వరకు అయితే ట్యాక్సీ డిడక్షన్ అయితే లభిస్తుంది. ఇది ఫైనాన్షియల్ ప్లానింగ్కి అయితే అదనపు ప్రయోజనం ఉంటుంది. రెగ్యులర్గా మానిటరింగ్, సరైన డాక్యుమెంటేషన్తో రిటైర్మెంట్ కార్పస్ను మ్యాక్సిమం అయితే పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. సో 2025లో ఈపీఎఫ్ ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ని అయితే మెరుగుపరిచింది. మీకు తెలిసే ఉంటుంది, రెగ్యులర్గా మీరు వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు కదా. ఇది కొత్త కంపెనీ నుంచి మొదటి కాంట్రిబ్యూషన్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ను ట్రిగ్గర్ చేస్తుంది. అయితే డీటెయిల్స్లో ఏదైనా తప్పు ఉంటే ఈ ప్రాసెస్ ఆగిపోతుంది. EPFO సభ్యులకైతే మనకు మెసేజ్ ద్వారా కూడా ట్రాన్స్ఫర్ స్టేటస్ గురించి కూడా నోటిఫికేషన్ అనేది అందుతుంది. ఈ సిస్టమ్ 1.2 కోట్ల మంది సభ్యులకైతే ఉపయోగకరంగా ఉంటుందని EPFO అంచనా వేస్తుంది. సరైన డీటెయిల్స్, యాక్టివ్ UAN ఉంటే మాత్రం ఈ సిస్టమ్ ఎలాంటి అడ్డంకులు లేకుండా జరిగిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది అండి ఇవాళ వీడియో. అంటే ఉద్యోగం కొత్త కంపెనీకి మారిన తర్వాత మాత్రం ఇలాంటి ప్రాసెస్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే అయితే అమౌంట్ ఎక్కువనైతే కోల్పోవాల్సి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.